మనం మన జీవితాన్ని ఎలా ముగించుకుంటున్నాం అన్న విషయాన్ని ఆలోచించండి. ఒక చోట ఎక్కడో పెద్ద తిరణాలు ఏదో జరుగుతుంటాయి కదా, అలాంటి చోటకు వెళ్తే వాళ్ళకున్న సాంప్రదాయం ఏంటంటే కర్రలతోటి కొట్టుకోవడం అన్నమాట. కర్రలు కొడుతున్నప్పుడు అడ్డు పెట్టుకుంటుంటారు అన్నమాట. ఆ కర్రలతో కొట్టుకున్నప్పుడు మన శ్వేత చెల్లి వాళ్ళ ప్రాంతాల్లో జరుగుతుంటది. కొన్ని వీడియోస్ కూడా ఒకసారి పంపించింది అటు సైడ్. ఆ ప్రాంతాల్లోనే పెద్ద పెద్ద చేతి కర్రలు ఉంటాయి కదా, ఆ చేతుల కర్రలతోటి కొట్టుకుంటుంటారు. చాలా గట్టి కొట్టుకుంటారు. కొట్టుకోవడం అంటే ఆ కర్రను అడ్డు పెట్టుకోవాలి. ఒకవేళ కర్ర కానీ అడ్డుగాని లేదనుకోండి, తల మీద పడిపోద్ది, తల చిట్లుకుపోతుంది. అలాంటి పరిస్థితుల్లోనే కొంతమంది కర్రలు పట్టుకున్నారు, అవతల వర్గం ముందు ఇవతల వర్గం ముందు అలా కొట్టుకుంటున్నారు. సెలవులకు వచ్చారన్నమాట. ఇది ఈ సమయంలోనే జరుగుతుంది అనుకుంటాను, మరి ఇప్పుడు దసరాలోనూ సంక్రాంతిలో జరుగుతాయి ఇవి. ఇప్పుడు ఇలాంటి జరిగే సందర్భంలోనే ఒక అబ్బాయి ఇంజనీరింగ్ చేసాడు, మంచిగా చదువుకున్నాడు, మంచి జాబ్ సంపాదించాడండి. ఆ జాబ్ సంపాదించిన తర్వాత, ఆ ఉద్యోగం సంపాదించిన తర్వాత వచ్చాడు ఇక్కడికి. ఇప్పుడు ఉద్యోగం సంపాదించిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఊరందరికీ చెప్పుకున్నాడు. వాళ్ళ అమ్మాలు చాలా హ్యాపీగా, సంతోషంగా, హ్యాపీగా ఉన్నారు వాళ్ళందరూ. అంత హ్యాపీగా ఉన్న తర్వాత, అంత సంతోషంగా ఉన్న తర్వాత ఉద్యోగం వచ్చిందని ఇంకొక నెల రోజుల్లో 2 రోజుల్లో జాయిన్ అవుతాడు. అమ్మాలు అన్నారట, బాబు పడుకోరా, ఇంకా గొడవల్లోకి గట్ట వెళ్ళొద్దు ఎలాగనంటే, వాళ్ళ అమ్మాలు మాట్లాడిన ఫ్రెండ్స్ రారా రారా ఏముంది దూరంగా నిలబడతాం కదా ఎలాగనుకుని నిలబడతాం కదా అనుకుని దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితుల్లో దూరంగా ఉన్నారు. దూరంగా ఉండి చూస్తున్నారు. చూస్తున్నప్పుడు ఏమైందంటే ఇంకా దగ్గరికి వెళ్దాం వెళ్దాం అనుకునేటప్పుడు అలా కర్రలతో కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఒక కర్ర వచ్చి ఈ అబ్బాయి నెత్తి మీద తగిలిందండి. స్పాట్లో చచ్చిపోయాడు అక్కడ పడిపోయి. వాడు చాలా సంవత్సరాలు బ్రతకవలసిన వాడు, వాడు ఆ ప్రమాదంలోనికి వెళ్ళాడు. ఇప్పుడు దేవుడు అంత ఆయుష్ ఇచ్చాడు అనుకోవాలా, లేదంటే ఆయుష్ని వీడే చేతుల ద్వారా నాశనం చేసుకోవడం అనుకోవాలా? దేవుడు అంత ఆయుష్ ఇచ్చాడు నేను అందుకని అలా చచ్చిపోయాడు అనవచ్చా? లేదు. నేను వెళ్ళి ఒకవేళ చావును కొని తెచ్చుకుంటా, దేవుడిచ్చిన ఆయుష్ మాత్రం కాదు. నా ఆయుష్ దేవుడు ఎక్కువనే ఇచ్చాడు, కానీ దాన్ని ముగించేసుకున్నాను.